Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇప్పుడే మెసేజ్ చూసాను అనమాట, జస్ట్ నోటిఫికేషన్ లాగా వస్తుంది కదా ముంబై వెదర్ అనేసి. సో ఇప్పుడే మెసేజ్ చూసాను అనమాట, వర్షం ఇంకొద్దిసేపు అంటే కొంచెం వర్షం పడేటట్లు ఉంది అన్నట్లు వచ్చిందనమాట. సో ఫుల్ వర్షం అండి, అసలు ఎంత వర్షం పడుతుందంటే జస్ట్ మామూలుగా వర్షం కాదు అసలు. అంటే ఆ రైనీ వర్షం కంటిన్యూగా పడుతూనే ఉంది. చాలా వరకు డేలో కనీసం నాకు తెలిసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా గ్యాప్ ఇస్తుంది, మళ్ళీ పడుతుంది, గ్యాప్ ఇస్తుంది, మళ్ళీ పడుతుంది. ఎక్కడికైనా కిందికి వెళ్ళి ఏమైనా తీసుకొచ్చుకోవాలన్నా కూడా అస్సలు చిరాకు చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కానీ ఏం చేయలేం కదా, ఈ రైనీ సీజన్ మనం ఖచ్చితంగా ఎంజాయ్ చేసి తీరాల్సిందే. ఇంకేం మనం ఏం చేయలేం అస్సలకే. ఇంకా ఏ కొంచెం ఎండన్నా అయితే ఫ్యాన్ వేసుకుని గమ్మున ఇంట్లో కూర్చుంటాము. కానీ రైనీ సీజన్ మనము రెయిన్లోకి వెళ్ళి తడవలేం కదా. సో అట్లా వెళ్ళి అట్లా చూస్తూ అన్నా ఎంజాయ్ చేయాలన్నమాట మనము దాన్ని. చూడండి అసలు కింద పాపం ఎంత మంది అటు ఇటు పరిగెత్తు లోపలికి. అక్కడైతే పిల్లలు అయితే ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఇవాళ సండే కదా, ఈ వర్షంలోనే క్రికెట్ ఆడుతున్నారు అక్కడైతే. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి ఇలాంటివన్నీ చూస్తే. ఈ విండోలోంచి మీకు కనపడకపో ఉండ కనపడకపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ మెస్ ఉంది. ఈ మెస్ లేకుంటే మాత్రం ఇక్కడ నుంచి ఎలకలు వచ్చేస్తాయండి, చాలా ఎలక ఎలకలు ఇక్కడ. చూడండి, నేనైతే ఎలకల కోసం ఏం పెట్టాను. మేమైతే ఇది కొత్తది మెస్ వేయించింది కూడా. ఈ మెస్ కూడా ఆ మొత్తం అంతా కొరికేసి కొరికేసి మొత్తం హోల్ పెట్టేసుకున్నాయి చూసారా హోలు. ఈ హోల్లోంచి లోపలికి వచ్చేస్తాయి. ఇక్కడ మీకు వర్షం కనబడుతుంది అనుకుంటాను. ఆ హో మామూలు డే టైంలో కూడా అది కిట్ ఈ విండో ఓపెన్ పెట్టాలంటే అస్సలు మాకు భయం అనమాట. సో అందుకని ఇట్లా ఒక క్లాత్ పెట్టేసి ఉంచుతాను. సో అవి లోపలికి రావడానికి అంత ఉండదు కదా, సో అందుకని అనమాట. చూసారా ఎంత వర్షం అండి బాబోయ్. ఇంకా ఇదైతే సండే రోజు అనమాట. మా తమ్ముడు ఊరి నుంచి వచ్చేసాడు. సో జస్ట్ ఇప్పుడే వచ్చాడు. వాడు ఏమేమి తెచ్చాడో కూడా మీతో కూడా షేర్ చేస్తాను నేను. నేనైతే ఓపెన్ చేసేసాను, కాకపోతే ఫోన్లో ఛార్జింగ్ లేదని ఛార్జింగ్ పెట్టి ఉన్నాను అనమాట. సో మీతో కూడా షేర్ చేస్తాను. కృతి అయితే పడుకో అన్నాడు. చక్క టైం అయితే ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. ఈరోజు మంచిగా కొంచెం డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే బాగానే పడుకుంటాడు, ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే నైట్ మనకే ప్రాబ్లం అవుతుంది అనమాట, సరిగ్గా తొందరగా పడుకోడు కదా. సో అందుకని ఫ్యాన్ కూడా ఆఫ్ చేశాను, అయినా కూడా లేవట్లేదు. ఇంకేం చేస్తాం, ఏం చేయలేం కదా. సో పదండి మీకైతే చూపించేస్తాను మా తమ్ముడు ఏమేమి తీసుకొచ్చాడు ఏంటి అనేసి. సో ఇప్పుడైతే చూసేద్దామా మా తమ్ముడు ఏమేమి తెచ్చాడో చూపించేస్తాను మీకు కూడాను. సో ఇదంతా ఇంకా అంటే ఎక్కువ ఏం లేదనమాట. నార్మల్గా మా పిన్ని మా కోసం అయితే కొన్ని అరిసెలు అవి చేసి పంపించింది. సో అవైతే మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే మా పిన్ని కూడా thanks చెప్పాలి. ఎంత ఇష్టంగా అంత దూరం నుంచి మా కోసం చేసి పంపించిందంటే. ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్లో మేము ఇంటి మేమైతే ఇంటికి వెళ్ళిపోతాము. కాకపోతే మళ్ళీ మా తమ్ముడు ఉన్నాడు, మా తమ్ముడు హాస్టల్కి వెళ్ళిపోతాడు. సో ఇంకా సేమ్ ఇద్దరికి ఒకేసారి ఉన్నట్టు ఉంటుంది కదా అన్నట్లు ఇంకా ఇప్పుడైతే చేసి పంపించింది అనమాట. సో చూసేద్దాం మరి ఏమేమి వచ్చాయి అనేది. అసలు ఇవి కారాలు, మేమైతే కారాలు అంటాము, శనగపిండి కారాలు ఇవి. అసలు ఇవి చేస్తున్నట్టు కూడా మాకు తెలియదు అనమాట. అరిసెలు అయితే చేస్తానని చెప్పింది కానీ ఇవి చేస్తానని ఏం చెప్పలేదు. మరి పాపం మా పిన్ని కూడా అంత అంటే కూర్చొని చేసే అంత ఓపిక, అంత టైము టైం ఉంటుంది ఓకే, అంత బాడీ అనేది సపోర్ట్ చేయదు కదా ఒక ఒక ఏజ్ అయిపోయిన తర్వాత. సో అలాగనమాట. అయినా కూడా మా కోసము టైం తీసుకొని అంత ఓపికగా కూర్చొని చేసి పంపించిందంటే చాలా గ్రేట్. Thanks పిన్ని. అసలు అంటే చిన్నప్పటి నుంచి కూడా మేము పెరిగిందంతా మా పిన్ని వాళ్ళ దగ్గరే అనమాట. సో అట్లా మాకు కొంచెం బాండింగ్ ఎక్కువ మా పిన్ని వాళ్ళు ఇస్తారనమాట. వాళ్ళ పిల్లలతో ఈక్వల్గా మమ్మల్ని చూసుకుంటారు. వాళ్ళ పిల్లలు ఎలా అయితే హాస్టల్కి వెళ్ళినప్పుడు ఏమేమి చేసి పంపిస్తారో, సో మేము ఇట్లా బయటకు వచ్చినప్పుడు కనీసం ఏదో ఒకటి, ఒకవేళ నేను ముంబై నుంచి ఇంటికి వెళ్ళినా ఇంటి నుంచి ఏదైనా నేను వచ్చేటప్పుడు కూడా మళ్ళీ ఏదో ఒకటి నాకు ఇష్టమైనది ఏదైనా మైసూర్ పాక్ కానీ ఇట్లా మ్యాంగో పికిల్స్ కానీ అట్లా ఏదో ఒకటి పంపిస్తూ ఉంటుంది అనమాట పిన్ని అయితే. సో అట్లా మా పిన్ని కానీ అమ్మమ్మ కానీ అందరూ చాలా బాగా అనిపిస్తుంది. అంటే దగ్గర లేకపోయినా కూడా అరే మనకంటూ ఒకరు ఉన్నారు మనం వెళ్ళినప్పుడు అనేది ఆ ఫీలింగ్ బాగుంటుంది కదా. డబ్బాలు ఉన్నాయి నా దగ్గర, సో ఆ డబ్బాల్లో అన్నీ ఫిల్ చేసి పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే మాటి మాటికి కవర్ అయితే కొంచెం అంటే ఎందుకులే అన్నట్లు ఇట్లా మామూలుగా ఇంకా అరిసెలు అనమాట. ఫస్ట్ అయితే కర్రలు ఇంట్లో వేసేస్తాను, ఒక పని అయిపోతుంది అక్కడికి. మళ్ళీ నాకు నేను ఈ బాక్స్లో ఏంటంటే ఇంతకుముందు ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అంపకం జరిగింది కదా మా ఇంట్లో మా మరిదిది. సో అంపకానికి లడ్లు తీసుకువచ్చామన్నమాట. మా అత్త అయితే ఎందుకు వద్దంటున్నా కూడా చాలా లడ్లు పెట్టేసింది అసలు పాపము, వాళ్ళు కూడా వండించుకోకుండా మాకు ఇచ్చేసారు. సో అట్లా ఆ లడ్లన్నీ ఎక్కువ అయిపోయినాయి.
అమ్మా బాక్స్ బాక్స్
నేనేంటంటే ఖచ్చితంగా మా తమ్ముడు వచ్చి వెళ్ళినప్పుడు ఇంకా అమ్మోళ్ళు కూడా దగ్గర లేరు, అమ్మోని అంటే బాగా చూసుకొని అన్నీ మంచిగా చేసి పంపి వాడికి నా ఫీలింగ్ ఉంటుంది కదా, ఎందుకంటే నాకు ఆ ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో వాడికి ఆ ఫీలింగ్ రాకుండా ఉండాలని నేనైతే అన్నీ చేసి పంపిస్తాను ఆల్మోస్ట్. పొళ్ళంట ఏమన్నా కొంచెం స్నాక్స్ లాగా ఆ రూమ్లో మనకు తెలిసిందే కదా పిల్లలు ఇంకా ఆల్మోస్ట్ అయిపోతూ ఉంటాయి ఫాస్ట్ ఫాస్ట్గా. సో అట్లా నేను ఇంకా ఈ బాక్స్లో అయితే ఎత్తి పెట్టాను అనమాట. వాడు వచ్చినప్పుడు ఏమన్నా చేసినప్పుడు కూడా లాస్ట్ టైం కూడా మేము చాలా ఇబ్బంది పడినాం. ఈ ఈ డబ్బాలు ఇక్కడ దొరకక అసలు ఎదురింటి వాళ్ళని కింద షాప్స్ వాళ్ళని అడిగినా కూడా ఎవరు లేవని చెప్పి ఇవ్వలేదన్నమాట. సో అట్లా నేను ఇప్పుడు అంత అవసరం లేదు అన్నట్లు నేను అవి ఎత్తి పెట్టేసుకున్నాను. సో అదండి.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
సో చూసారా, ఈ కవర్లోటి నేనైతే దీంట్లో పెట్టేసుకున్నాను. అరిసెలు చూసారా, చాలా బాగా స్మెల్ వస్తున్నాయి. మా పిన్నికి మా అత్త కూడా హెల్ప్ చేశారంట. ఇంకా పల్లెలో ఉంటే అదే ఒక ప్లస్ పాయింట్ కదా, ఎవరైనా పక్కన వాళ్ళు వీళ్ళు వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు. అలాగే ఉండిద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మా తమ్ముడు కొంచెం ఇంకా వన్ వీక్ తర్వాత ట్రావెల్కి వెళ్ళిపోతాడు కదా, సో వాడు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళేదానికి ఈజీగా ఉంటుంది. దీంట్లో ఏం పోవు ఇవి అరిసెలు అయితే, చూద్దాము కొన్ని రోజుల తర్వాత పక్కన పెట్టేద్దాం. సో ఇవి ఇవేంటంటే నిమ్మకాయలు అండి. నిమ్మకాయలు ఇక్కడైతే కాస్ట్ ఇరవైకి నాలుగు మూడు అలా ఇస్తున్నారనమాట. సో ఎందుకు అంత కాస్ట్లీటీ అన్నట్లు ఇంకా వాడు ఎలాగో మనకి సోర్స్ ఉంది కాబట్టి ఇంటి దగ్గరే మా మామనికి చెప్తే మా మామ తీసుకువచ్చాడు అనమాట. సో చాలా బాగున్నాయి కదా, ఫ్రెష్గా ఉంటాయి నిమ్మకాయలు. ఎందుకంటే పులిహోర పెడదాం అన్నట్లు పులిహోర పేస్ట్ కలిపి చేస్తే ఎప్పుడైనా కలుపుకొని తినొచ్చు కదా, సో అందుకు కొంచెం బాగుంటుంది అన్నట్లు. ఇంకా the most favourite thing ఇది. సో ఇదైతే పాలకవా. మా కృతి అయితే వస్తూ ఉన్నాడు అనమాట, దొంగతనంగా తీయాల్సి వస్తుంది నేను. స్వీట్స్ కదా ఎక్కువ తింటే జలుబు చేసేస్తుందని భయం అనమాట. చూసారా కృతి పక్కకి రామా. పాలకవా తింటావా? సో ఇంకా ఇది ఇవైతే నువ్వులు, నల్ల నువ్వులు అనమాట. ఇవి మా అత్త తీసుకునిందంట ఎప్పుడో, తీసుకొని ఇంటి దగ్గర అంతా మంచిగా చేసి పెట్టాను పంపిస్తాను అని చెప్పింది. సో అందుకే అనమాట నువ్వుల లడ్డు చేసుకుంటే బాగుంటుంది కదా, సో అందుకే నువ్వుల లడ్డు చేద్దామని చెప్పి సరే అన్నాను. ఇంకా ఇది చూద్దాం. అయితే పూరీ పిండి అనమాట. పూరీ పిండి ఎందుకంటే కజ్జికాయలు చేద్దాం అనుకుంటూ ఉన్నాను. సో అందుకని కజ్జికాయల కోసం ఇది తెప్పించాను. ఇక్కడ దొరికితే దొరకదా అంటే నేను ఇంకా అంత రీసెర్చ్ చేయలేదు దీని గురించి, ఎప్పుడైనా మేము ఊరికా నుంచి తెచ్చుకుంటాము. సో అట్లా అయిపోతూ ఉంటుంది అనమాట, అందుకని. సో ఇంకా ఫైనలీ ఇది వచ్చేసి పాలపిండి అనమాట, అమ్మోళ్ళు పంపించారు. అంటే స్వీట్స్ చేసుకున్నప్పుడు బాగుంటుంది స్వీట్స్లో వేసుకుంటే. ఇక్కడ మనకి కాస్ట్లీ కదా, అమ్మోళ్ళకైతే అక్కడ రేషన్లో దొరుకుతుంది. సో అందుకని పంపించమన్నాను, పంపించారు. సో ఇదొకటి అనమాట.
సో ఇంకా ఫైనల్లీ ఇది ఒకటి మిగిలింది. జిలేబీ అనమాట. జిలేబీ తెలిసే ఉంటుంది కదా, సమోసా వాళ్ళ దగ్గర రాజస్థాన్ వాళ్ళు చేస్తూ ఉంటారు. సో అదే అనమాట. నేనేమో ఒక థర్టీ రూపీస్ తీసుకురా చాలు అని చెప్పాను, ఎందుకంటే ఆల్రెడీ అరిసెలు ఉన్నాయి, స్వీట్ తెచ్చాడు, స్వీట్ మళ్ళీ ఎక్కువ అయిపోతుంది అని చెప్పాను. కానీ మా అమ్మ ఒక కిలో తీసుకెళ్ళమనిందంట, ఎందుకో మరి కిలో థర్టీ రూపీస్కి ఏం సరిపోతుంది, ఒక కిలో తీసుకెళ్ళనిందంట. ఏం చేయలేము. ఎక్కలేని ఈగలన్నీ ఈరోజే వచ్చేసాయండి. ఈ స్వీట్లన్నీ చూస్తే మా వారు అరుస్తారేమో. ఆల్రెడీ అరిసెలు వచ్చింటే మళ్ళీ నేనైతే ఇవన్నీ తెప్పించాను. నేనేమో థర్టీ రూపీస్ తీసుకురమ్మంటే ఇంకా వన్ కిలో తెచ్చాడు వాడైతే. ఇంక ఈ కారాలతో పండగ మా వాళ్ళకి. ఇంకా రోజు రసమన్నము, రసమన్నంలో కారాల కన్నా కూడా కారాలు లేక రసమన్నం వేసుకొని తినేస్తారనమాట. సో ఆ రసమన్నం లేక అంత ఇష్టం కారాలంటే. మా ఇంట్లో అందరూ అంతే, మా తమ్ముళ్ళు. సో చూసారు కదా మా తమ్ముడు ఏం తెచ్చాడు అనేది. సో అదనమాట. అది ఈవినింగ్ వరకు. ఇంకా ఈవినింగ్ నైట్ అయితే మొత్తం డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత కిందికి వెళ్ళాం అట్లా వాకింగ్ కోసం, అట్లా జస్ట్ ఆడుకుంటాడు కదా కృతి అన్నట్లు వెళ్ళామన్నమాట. కానీ కృతి అయితే అస్సలు కింది దిగట్లేదు. కింది దిగమంటూ ఉంటే బుడద బుడద అంటున్నాడు అనమాట. అమ్మ బాబోయ్, అసలు ఇంకా వాడిని ఎత్తుకొని మొత్తం అంతా కొంచెం అట్లా తిరిగి పైకి వచ్చి మళ్ళీ కొద్దిసేపు ఆడుకుంటూ ఉన్నాడనమాట. ఇది తర్వాత రోజు అండి, ఇది నెక్స్ట్ డే అనమాట. మేము అంటే మండే రోజున, ఇంతకుముందు చూసిందంటే అది సండే రోజు, ఇది మండే రోజు అనమాట. మార్నింగ్ అయితే మేము మొత్తం ఇంట్లో లంచ్ అంతా చేసేసి లంచ్ తినిన తర్వాత మేమైతే బయటికి వెళ్ళామన్నమాట షాపింగ్కి. ఇంకెందుకంటే మా తమ్ముడు కొంచెం హాస్టల్కి వెళ్తున్నాడు కదా, వాడికి కొంచెం ఏదైనా కావాలంటే తీసుకునేదానికి, అలాగే నాకు కూడా కొన్ని ఇంట్లో కావాల్సినవి కావాలంటే వెళ్ళామన్నమాట సరుకులకి. ఇంకా వెళ్ళేసి మొత్తం ఇంకా డీమార్ట్కి వెళ్ళాము మేమైతే. డీమార్ట్లో అయితే మొత్తం ఇంకా మాకేమేమి కావాలో మొత్తం తీసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. సో ఇక్కడైతే వెళ్తూ ఉన్నాము ఆటో ఎక్కుతూ. ఇందాక ఎంట్రన్స్లో అయితే కింద సో వాచ్మెన్ దగ్గర అయితే ఇందాక బ్లాక్ది క్యాట్ కనపడింది అనమాట. సో అదే చూపిస్తూ ఉన్నాడు కృతి అయితే, అమ్మో పిల్లి పిల్లి అంటూ. సో అదే చూస్తూ ఉన్నాము. అసలు చాలా వర్షం పడుతూ ఉందండి. ఫస్ట్లో ఎవరికైనా డిస్టర్బెన్స్ కనిపించింటే చాలా సారీ. అసలు మేమైతే చూసారు కదా, అసలు ఎక్కడైనా వీడియో తీయడానికి కూడా అవ్వలేదన్నమాట. ఒక పక్క వర్షం పడుతుంది కదా, ఓ పక్క తొందర తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి అన్నట్లు మేమైతే ఏ వీడియో అయితే షూట్ చేయలేదు. ఇక్కడ కొంచెం చిన్నగా అట్లా షూట్ చేశాను అనమాట. పైకి వెళ్తూ ఉన్నాం నేను కృతి. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసుకోండి. అలాగే ఇంకా ముందు ముందు చాలా మంచి వీడియోస్ వస్తాయండి, ట్రావెల్ వీడియోస్. మేమైతే ఇంకా కొన్ని డేస్లో ట్రావెలింగ్ కూడా ఉందన్నమాట, వెళ్తూ ఉన్నాము. సో ఎక్కడికి ఏంటి అనేది ముందు ముందు బ్లాగ్స్లో మీకే తెలుస్తుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. ఇంకా ఇదంతా డీమార్ట్లో కొంచెం అట్లా షూట్ చేస్తూ ఉన్నాను అనమాట, ఏమైనా కొత్తగా ఉన్నాయేమో అన్నట్లు.